ఉక్రెయిన్పై రష్యా అణుదాడికి సిద్ధమైందా? చివరి నిమిషంలో వెనక్కి తగ్గిందా అంటే అవుననే అంటోంది అంతర్జాతీయ మీడియా. ప్రధాని మోదీ, చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ సహా పలు మిత్రదేశాల జోక్యంతో రష్యా అధ్యక్షుడు పుతిన్ మనసు మార్చుకున్నారని ప్రముఖ వార్తా సంస్థ CNN తాజాగా ప్రచురించింది. మోదీ, జిన్పింగ్ చొరవతో పుతిన్ అణుదాడి ఆలోచనను పక్కన పెట్టారని అమెరికా అధికారులు పేర్కొన్నట్లు CNN వెల్లడించింది. CNN కథనం ప్రకారం ఉక్రెయిన్పై రష్యా అణుదాడి తప్పదని అమెరికా భావించింది. ఉక్రెయిన్ చేతిలో వరుస ఎదురుదెబ్బలు తింటున్న రష్యా అణుదాడికి దిగే యోచనలో ఉందని అమెరికా వర్గాలు భావించాయి. ఉక్రెయిన్ సేనలు కీలకమైన కెర్సన్ నగరాన్ని చుట్టుముట్టినప్పుడు పరిస్థితి ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. కెర్సన్ను కోల్పోతే రష్యా అణుదాడికి దిగొచ్చనే భయాలు వెల్లువెత్తాయి. ఉక్రెయిన్ డర్టీ బాంబులను వినియోగిస్తోందన్న సాకుతో రష్యా అణుబాంబును ప్రయోగించవచ్చని అమెరికా ఆందోళన చెందింది. ఈ నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలపై కసరత్తు కూడా ప్రారంభించింది. అణు సంక్షోభాన్ని నివారించేందుకు అమెరికా తొలుత ఇతర దేశాల సాయాన్ని కోరింది. రష్యాతో అణుదాడి ఆలోచనను విరమింపచేయాలని తాము ఇండియా సహా పలు దేశాలకు విజ్ఞప్తి చేశామని, వారు మాటతోనైనా రష్యా వెనక్కి తగ్గొచ్చనేది తమ ఆలోచన అని అమెరికా అధికారులు పేర్కొన్నట్లు CNN ప్రచురించింది. రష్యా ఉక్రెయిన్ వివాదాన్ని సామరస్యంగా పరిష్కరించుకోవాలని భారత్ తొలి నుంచి చెప్తూ వస్తోంది. ఇది యుద్ధాలు చేసే కాలం కాదని ప్రధాని మోదీ గత ఏడాది షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ సమావేశంలో స్పష్టం చేశారు.